ఈ రోజున విశాఖ మహానగరం నుంచి జనసేన పార్టీలోకి చేరడానికి వచ్చిన కార్పొరేటర్లకు, నాయకులకు, అదేవిధంగా జనసేన నాయకులకు, వీరమహిళలకు స్వాగతం. పుర్రే పూర్ణశ్రీ గారు, కార్పొరేటర్, యాభై తొమ్మిదో వార్డు, విశాఖ నగరం. నలభై రెండవ వార్డు కార్పొరేటర్ శ్రీమతి లీలావతి గారు అనారోగ్య కారణాల వల్ల రాలేకపోయారు. ఆయన ఆవిడ పక్షాన ఆమె భర్త శ్రీనివాస్ ఆళ్ల గారు రావాల్సిందిగా కోరుతున్నాం. నలభై మూడవ కార్పొరేటర్ పెద్దిశెట్టి ఉషశ్రీ గారు, ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి ఉషశ్రీ గారు. నలభై ఏడవ వార్డు నుంచి కంటిపంపు కామేశ్వరి గారు. డెబ్బై ఏడవ వార్డు నుంచి భట్టు సూర్యకుమార్ గారు. జీవీఎంసీ ఎక్స్ కార్పొరేటర్ కోవగాపు సుశీల గారు. శ్రీ కనక మహాలక్ష్మి ఆలయం మాజీ చైర్మన్ చెర్రిపోతుల ప్రసాద్ గారు. గతంలో లోక్సత్తాకు జోనల్ నాయకులుగా పనిచేసిన మంచిపల్లి సత్యనారాయణ గారు. జీవీఎంసీ.